Hello అండి, అందరు ఎలా ఉన్నారు? ఈ మాట్లాడక చాలా రోజులు అయిపోయింది కదా, ఎలా ఉన్నారు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. హైదరాబాద్ వచ్చినప్పటి నుంచి మాకు బయట ఫుడ్ ఎక్కువైపోయింది. మా అన్నయ్య జాబ్ ఖాళీ అయిపోయింది, మాకు బోర్ కొట్టేసింది. బయట ఫుడ్ తిని తిని మాకు చిరాకు వచ్చేసి నా మనసు అయితే ఇప్పుడు ఇంటి ఫుడ్ వైపుకి మళ్ళిందండి. వెంటనే మా వదిన దగ్గరికి వెళ్ళి, వదినా నాకు ఇంటి ఫుడ్ తినాలనిపిస్తుంది, ఏదైనా చేసి పెట్టంటే, మా వదినేమో పప్పు కావాలా చారు కావాలా అని అడిగింది. ఆ ఒక్క మాటతో నేను అక్కడి నుంచి లేచి మళ్ళీ అక్కడే కూర్చున్నానండి. ఇంకెక్కడికి వెళ్ళే ఓపిక నాకు లేదు. నేను బద్ధకానికి ప్రెసిడెంట్ అనమాట. సర్లేవే బ్యాచిలర్ స్టైల్ చికెన్ బిర్యానీ చేస్తాను, మీ సబ్స్క్రైబర్స్తో షేర్ చేసుకుంది కానీ ఆన్లైన్ చికెన్ తెమ్మనంది. వెంటనే మా అన్నయ్య దగ్గరికి వెళ్ళి ఒరే చికెన్ తేరా అంటే ఆడేళ్ళు prawns తెచ్చేసాడు. ఇదేట్రా బాబు prawns తెచ్చో చికెన్ అడిగాను కదా అంటే అయ్యే నాకు ఫ్రెష్గా కనిపించినాయి అన్నాడు. తలా తోకాలేని పనులండి బాబు ఇవన్నీని. ఏం చేస్తాం ఇంకా, దొరికిందే ప్రసాదం, prawns biryani చేసుకుందాం రండి. నిన్న నేను prawns biryani short video upload చేసినప్పుడు నాకు కొంతమంది కమెంట్ చేశారు లాంగ్ వీడియో షేర్ చేయండి అని, అందుకే వీడియో షేర్ చేస్తున్నానండి. వీడియోలోకి వెళ్లే ముందు నాది ఒక చిన్న మాట అండి. మన ఛానల్ టార్గెట్ వచ్చేసి థౌజండ్ సబ్స్క్రైబర్స్ అండి. అది మేము తొందరలోనే రీచ్ అవ్వాలి కాబట్టి మీరు అందరూ సపోర్ట్ చేస్తే అది అసాధ్యం అని అయితే నేను అనుకోవట్లేదు. ప్లీజ్ అండి, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ని మాకు ఇస్తారని కోరుకుంటున్నాను. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? మేమైతే prawns biryani చేసుకోవడానికి కేజీ రొయ్యలు అయితే తీసుకున్నామండి. కానీ అవి మొత్తం అంతా క్లీన్ చేసేసరికి అర కేజీ అయిపోయినాయి అనమాట. ఫస్ట్ అయితే అన్నీ క్లీన్ చేసేసుకున్న తర్వాత అరచెక్క నిమ్మరసం వేసుకోండి. దాని తర్వాత హాఫ్ స్పూన్ వచ్చేసి సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసిన తర్వాత చాలామంది ఏం చేస్తారంటే వెంట వెంటనే పసుపు వేసేస్తారు, కారం వేసేస్తారు, అన్నీ వేసేసి కలిపేస్తారు. కానీ అలా కాకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఉప్పు వేసిన తర్వాత ఒకసారి ఉప్పు అంతా కూడా వాటికి పట్టే విధంగా కలుపుకోండి. దాని తర్వాత అప్పుడు పసుపు, కారం, గరం మసాలా ఇవన్నీ కూడా యాడ్ చేసుకోండి. ఇక్కడైతే చిటికెడు పసుపు వేసిన తర్వాత ఒక స్పూన్ వచ్చేసి కారం, ఇంకో స్పూన్ వచ్చేసి గరం మసాలా అయితే యాడ్ చేసామన్నమాట. తర్వాత నాలుగు పచ్చిమిర్చి తీసుకుని వాటిని చీలికల్లా కోసుకుని అవి కూడా యాడ్ చేసుకోండి. తర్వాత ఇక్కడ చూపిస్తున్నట్టు చిటికేయండి, మొత్తం అన్నీ కూడా మిక్స్ అయిపోతాయి అనమాట. ఏంటండి అంత ఇంట్రెస్ట్గా చూస్తున్నారు? నిజంగానే చిటికేస్తే మిక్స్ అయిపోతాయి అనుకుంటున్నారా ఏంటి? అవి వీడియోలోనే సాధ్యమండి, మీరు కలపండి చెప్తాను నేను. అలా మిక్స్ చేసేసి వాటికి కొంతసేపు రెస్ట్ ఇచ్చేయండి. తర్వాత అయితే రైస్ వాష్ చేస్తుంది అనమాట. ఇది వన్ గ్లాస్ ఆఫ్ రైస్ అండి, బాస్మతి రైస్ అనమాట. నాకు బాస్మతి రైస్ పెద్దగా నచ్చదండి, కానీ మా అన్నయ్య వదిన వాళ్ళు బాస్మతి రైసే తింటారు. మళ్ళీ నా ఒక్కరి దానికోసం ఎందుకులే అని చెప్పి నేనే సాక్రిఫైస్ చేస్తానండి. చూసారు ఎంత మంచిదాన్నో, ఎవరో అర్థం చేసుకోరండి బాబు. ఇక గోలంతా పక్కన పెట్టేసి ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దామా అండి. ఫస్ట్ అయితే టూ స్పూన్స్ వచ్చేసి నెయ్యి వేసుకోండి. నెయ్యి అంటే ఇష్టం లేని వాళ్ళు ఆయిల్ వేసేసుకోండి. తర్వాత అయితే biryani సామాన్లు వేసేద్దాము. లవంగాలు, యాలుకలు, దాల్చిన చెక్క, జాపత్రి, మరాఠీ మొగ్గలు, అలానే జీడిపప్పు వేసుకునే వాళ్ళు ఈ టైంలోనే జీడిపప్పు కూడా వేసేసుకోండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి అయితే ఇలా కలిపేసుకోండి. అలా కలుపుకున్న వెంటనే మేము ఇక్కడైతే ఆనియన్స్ రెండు తీసుకున్నామండి. టూ ఆనియన్స్ అయితే చీలికల్లా కోసుకుని వేసుకున్నామన్నమాట. ఆ ఆనియన్స్ కూడా వేసేసి ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత సాల్ట్ వేసుకోండి. ఫస్ట్లోనే మనం సాల్ట్ వేసుకోవడం వల్ల ఉల్లిపాయలు ఇవన్నీ కూడా త్వరగా వేగుతాయన్నమాట. కాబట్టి ఫస్ట్లోనే సాల్ట్ వేసేసుకుని ఒకసారి మిక్స్ చేసేసుకుని వెంటనే నాలుగు పచ్చిమిర్చి అయితే వేసేసుకోండి. మీ కారానికి తగినంత చూసుకోండి. కొంతమంది కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఐదు వేసుకోండి. మేము కొంచెం తక్కువ తింటామన్నమాట, దానివల్ల నాలుగే వేసింది మా వదిన. కాబట్టి దాన్ని బట్టి మీరు చూసుకోండి. ఉల్లిపాయలన్నీ కూడా బాగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే ఒక హాఫ్ స్పూన్ అయితే వేసుకోండి. వేసేసుకుని బాగా మిక్స్ చేసుకోండి. పచ్చి వాసన పోయేంత వరకు కూడా దాన్ని అలా వదిలేసి పచ్చి వాసన పోయిన తర్వాత మనం ముందు ఏవైతే ఈ రొయ్యలన్నీ కూడా కలిపి పెట్టుకున్నామో అవైతే యాడ్ చేసేయండి. అవి యాడ్ చేసేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. అలా మిక్స్ చేసేసిన తర్వాత మూత పెట్టేసి అలా వదిలేయండి. ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ వరకు కూడా అలా వదిలేసేయండి. మధ్య మధ్యలో తీసి కలపండి. బట్ ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ అయితే మీకు టైం పడుద్ది అనమాట. ఇలా వాటర్ అంతా కూడా మనకి సెపరేట్ అయిపోద్ది అనమాట. ఇలా వాటర్ ఎప్పుడైతే వచ్చేస్తుందో బయటికి అప్పుడు టమాటాలు వేసుకోండి. టమాటాలు అయితే రెండు టమాటాలు వేసుకున్నాం అనమాట. ఇలా టమాటాలు వేసేసి మిక్స్ చేసేసి మళ్ళీ మూత పెట్టి వదిలేయండి. ఎందుకంటే ఈ టమాటాలు కూడా కొద్దిగా మెత్తపడాలి కాబట్టి. ఇక వెంటనే ప్లేట్ పెట్టేసి అయితే కొద్దిసేపటి వరకు అలానే వదిలేయండి. ఇక మెత్తబడిన తర్వాత ఒకసారి మూత తీసి మొత్తం అంతా కూడా ఒకసారి అయితే మిక్స్ చేసుకోండి. ఇక prawns అయితే రెడీ అయిపోయినట్టే. ఆగండి ఆగండి, తినేసరిగాక మనం ఇంకా రైస్ వేయాలి కదండి. ఒక్కొక్క ముక్క తీసుకుని బాగానే తినేస్తున్నారు. బిర్యానీలోకి ఏమి ఉండవు మరి చూసుకోండి. ఇక అయితే మనం ఒక గ్లాస్ వచ్చేసి బాస్మతి రైస్ తీసుకున్నాం కదా, అందుకు మనం వన్ అండ్ హాఫ్ గ్లాస్ అయితే వాటర్ యాడ్ చేసామన్నమాట. వాటర్ వేసిన తర్వాత ఒకసారి సాల్ట్ టేస్ట్ చూసుకోండి. మేమైతే సాల్ట్ ఫస్ట్ ఉల్లిపాయలు వేసినప్పుడే వేసాం కదా, మళ్ళీ వేయలేదు కాబట్టి సాల్ట్ అయితే ఉండదని మాకు తెలుసు. అందుకే కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకుని ఒకసారి మిక్స్ చేసేసి ఇప్పుడైతే సాల్ట్ టేస్ట్ చూస్తున్నాం అనమాట. అసలు సాల్ట్ లేనట్టు అనిపించింది నాకైతే, అందుకని కొద్దిగా సాల్ట్ వేయమన్నాను మా వదిన్ని. సాల్ట్ వేసిందనమాట. తర్వాత మిక్స్ చేసి కొద్దిగా టేస్ట్ చూస్తే బాగానే అనిపించింది, కానీ కొద్దిగా కారం ఉంటే బాగుంటుందేమో అనిపించింది నాకు. అందుకే గరం మసాలా వేయి వదిన అంటే గరం మసాలా వేసింది. తర్వాత కొత్తిమీర వేసేసి ఒక నాలుగు టు ఐదు నిమిషాల వరకు కూడా మూత పెట్టేసి అలానే వదిలేసేయండి. అప్పుడు మీకు వాటర్ అంతా కూడా ఇలా బాయిల్ అవుతుంది అనమాట. అప్పుడు మీరు రైస్ యాడ్ చేసుకోండి. అప్పుడు రైస్ యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం అంతా కూడా మిక్స్ చేసేసుకుని, ఒకవేళ మీరు కుక్కర్లో చేసుకుంటున్నట్టయితే కనుక ఒక విజిల్ వచ్చేదాకా ఉంచుకుంటే సరిపోతుందండి. రెండు విజిల్ అవసరం లేదు, ఒక విజిల్ అయితే సరిపోతుంది. ఒకవేళ కుక్కర్లో చేసుకోవట్లేదు అనుకునే వాళ్ళైతే ఐదు టు పది నిమిషాల వరకు ఉంచితే సరిపోద్ది, మంచిగా కుక్ అయిపోద్ది అనమాట. మా biryani అయిపోయిందండి. విజిల్ అయితే వచ్చేసింది అనమాట. వెయిటింగ్ వెయిటింగ్ వెయిటింగ్, ఎప్పుడెప్పుడు మూత తీస్తుందా అని. భలే ఉందండి బాబు, చూస్తుంటేనే నాకు నోరు ఊరిపోతుంది అనమాట. భలే చేసిందండి బాబు, ఏ మాటకి ఆ మాట చెప్పుకోవాలి.
మూత తీసిన తర్వాత ఒకసారి biryani పైన ఇలా ఒక చెక్క నిమ్మరసం వేయండి, బాగుంటుందంట. ఇందాకటి నుంచి ఓ తెగ పచ్చిమిర్చి ఇన్నేయండి, టమాటాలు ఇన్నేయండి, ఆనియన్స్ ఇన్నేయండి అని ఓ తెగ చెప్పేస్తున్నాను కదా, అది నా నాలెడ్జ్ అనుకునేరు. అస్సలు కాదండి బాబు, నాకైతే కుకింగ్ మీద జీరో నాలెడ్జ్ అండి, నాకేం తెలీదు. మా వదినే నన్ను పక్కన కూర్చోబెట్టుకుని డబ్బింగ్ చెప్పేటప్పుడు ఇవి వేయాలని చెప్పు, అవి వేయాలని చెప్పి అన్నీ మా వదినే చెప్పిందనమాట. మళ్ళీ నేనేదో వండేసాను అనుకుంటారు, మనకంత సీన్ లేదు. ఎవరైనా వండి పెట్టి తినమంటే మాత్రం అద్భుతంగా తింటానండి బాబు, అందులో నో డౌట్ అనమాట. చాలా బాగా తింటాను తినమంటే మాత్రం. ఇప్పుడు ఈ విషయం మీకు నేను ఎందుకు చెప్తున్నాను అంటే నాకు కుకింగ్ రాదు అని. నేను హైదరాబాద్లో ఉన్నాను కాబట్టి మా వదిన కుక్ చేస్తుంటే చక్కగా వీడియో తీసేసి డబ్బింగ్ చెప్పేస్తున్నాను అనమాట, ఎలా వండాలి ఏంటి అనేది. బట్ ఆంధ్ర వెళ్ళిపోయిన తర్వాత ఎక్కువ రోజు కుకింగ్ వీడియోస్ అయితే షేర్ చేయలేనండి, ఎందుకంటే నాకైతే వంట అంత ఎక్కువ రాదు. ఇక మా ఫ్రెండ్ విషయానికి వస్తే తను నా మీద చాలా బెటర్ అండి, వంటలో బాగానే చేస్తుంది. బట్ తనకి టైం అనేది కుదరదనమాట ఇలా కుకింగ్ వీడియోస్ పెట్టడానికి. ఇఫ్ మీకేమైనా కుకింగ్ వీడియోస్ కావాలి అంటే కమెంట్ చేయండి, మా సిస్టర్తో కానీ లేదా మా వదినతో కానీ కుకింగ్ వీడియో అయితే చేయించి నేనైతే పోస్ట్ చేస్తానండి, మీకు యూజ్ అవుతుంది కాబట్టి. అలానే నేను కొన్ని రోజుల తర్వాత చికెన్ biryani వీడియో కూడా షేర్ చేస్తానండి.
మా వదినైతే చికెన్ biryani చాలా బాగా చేస్తుందండి, చాలా సింపుల్ వేలో చేసేస్తుంది అనమాట. బ్యాచిలర్స్కి కానీ లేదా వంట రాని వాళ్ళకి కానీ చాలా బాగా యూజ్ అవుద్దండి. మరి నువ్వెందుకు నేర్చుకోవట్లేదు వంట అని అడుగుతారేమో. బేసిక్గా నాకు బద్ధకం అండి నేర్చుకోవడానికి, నేను అంత ఇంట్రెస్ట్ పెట్టను కాబట్టి నాకు ఇంకా వంట రాలేదు. కానీ వంట నేర్చుకోవాలి అన్న ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా ఇలా ఈజీ వేలో చేస్తే మాత్రం చాలా బాగా వచ్చేస్తుందండి వంట, నేను గ్యారంటీ అనమాట. చికెన్ biryani ఈరోజు చేద్దాం అనుకున్నామండి, కానీ ఉన్నాడు కదండి నాకు ఒక అన్న, ఆడు చేసిన ఘనకార్యానికి prawns biryani షేర్ చేయాల్సి వచ్చింది. ఏదైతే ఏముందిలేండి, ఇది కూడా మీకు ఖచ్చితంగా యూజ్ అవుద్దని అనుకుంటున్నాను నేను. ఇదండి ఈరోజు మన prawns biryani తిండి ముచ్చట్లు అనమాట. మీకేమైనా కొత్త కొత్త వీడియోస్ కావాలి అంటే కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి, మేము ఖచ్చితంగా చేయడానికి అయితే ట్రై చేస్తాము. షార్ట్స్ని ఎలా అయితే సపోర్ట్ చేస్తున్నారో లాంగ్ వీడియోస్ని కూడా ప్లీజ్ అండి అలానే సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఏంటండో ఇంత దూరం వీడియో చూసి సబ్స్క్రైబ్ చేయకుండా వెళ్ళిపోతున్నారు, ఇది న్యాయమేనా చెప్పండి అసలు? ఇంత కష్టపడి prawns biryani వీడియో షేర్ చేసినప్పుడు ఒక్క లైక్ అండ్ సబ్స్క్రైబ్ ఇవ్వాలి కదండి, ప్లీజ్ అండి. మన ఛానల్ టార్గెట్ అయితే థౌజండ్ సబ్స్క్రైబర్స్ అండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ని అందించండి. Thank you.